Telugu Sahitya Vistari కి స్వాగతం. ఇవాల్టి కథా శీర్షిక సమయస్ఫూర్తి. ఈ పిల్లల కథ 30వ తేదీ మార్చి నెల 2025న ఈనాడు దినపత్రికలోని ఆదివారం అనుబంధంలో ప్రచురింపబడింది. దేవాపురంలో 20 ఏళ్ల రాముడు అనే కుర్రవాడు ఉండేవాడు. అతని పని ఊళ్ళోని మేకల్ని మేపటమే. ఆ రోజు కూడా ఎప్పట్లాగే ఊరికి దగ్గరలో ఉన్న అడవిలోకి మేకల్ని మేపుకుంటూ వెళ్ళాడు రాముడు. పెద్ద మామిడి చెట్టు కింద తీసుకెళ్లిన చద్దన్నం డబ్బా పెట్టి మేకల్ని గడ్డి ఉన్న చోటకి తోలి చెట్టు కింద కూర్చున్నాడు. ప్రతిరోజు రాముడికి తోడుగా వచ్చే అతని స్నేహితుడు శివుడు బంధువుల ఇంట్లో పెళ్లికి వెళ్ళాడు. ఈరోజు రావాల్సి ఉంది. చాలాసేపు వేచి చూశాక అతను రాకపోవడంతో ఒక్కడే రావాల్సి వచ్చింది. ఏమీ తోచక చెట్టు మీద కనిపిస్తున్న మామిడికాయలు రెండు తెంపుకుందామనుకుని చెట్టెక్కాడు. ఒక్క కాయను తెంపాడో లేదో మేకల మందలో అలజడి కనిపించింది అతనికి. మేకలన్నీ మే అని అరుస్తూ పరుగులు పెడుతూ చెట్టు వైపుకి రాసాగాయి. చెట్టుపై నుంచి ఏమైందా అని పరికించి చూశాడు రాముడు. దూరంగా ఎలుగుబంటి ఒకటి పరుగు పరుగున ఇటే రాసాగింది. రాముడికి చేతులు కాళ్లల్లో వణుకు పుట్టింది. చెట్టు దిగాలో వద్దో అర్థం కాలేదు. ఒకవేళ తను తప్పించుకున్నా తన మేకల్ని ఎలా కాపాడుకోవాలో తెలియక ఆలోచనలో పడ్డాడు. ఇంతలో పులి మీద పుట్రలా మరోవైపు నుంచి సింహం గర్జించటం వినిపించి బిగుసుకుపోయాడు రాముడు. అయితే పరుగు పరుగున వస్తున్న ఎలుగుబంటి సింహ గర్జన విని వెనుతిరిగి బ్రతుకు జీవుడా అన్నట్టు పరుగు లంకించుకుని పారిపోయింది. కళ్ళు మూసుకుని చెట్టు పై కొమ్మల్ని పట్టుకుని వణుకుతున్న రాముడికి 2 నిమిషాల తరువాత సింహం వెళ్ళిపోయింది గాని దిగరా రాముడు అన్న శివుడు గొంతు వినిపించి ఆశ్చర్యంగా చూసి కిందకు దిగాడు. మరీ ఇంత భయమైతే ఎలారా? ప్రమాదంలోనే తెలివి ఉపయోగించాలి. నేను ఊర్నుంచి లేటుగా వచ్చాను. నీ దగ్గరికి వస్తుంటే మేకల మందలో అలజడి, అలాగే దూరంగా ఎలుగుబంటి వస్తూ కనిపించింది. వెంటనే నేనెప్పుడు జంతువుల గొంతులు అనుకరిస్తుంటాను కదా, చప్పున సింహగర్జనని అనుకరించాను. దెబ్బకి అది పారిపోయింది చెప్పాడు శివుడు నవ్వుతూ. శివుడి సమయస్ఫూర్తికి మెచ్చుకుని ఇద్దరూ కలిసి మేకల్ని తోలుకుని ఊరికి ఆవలి వైపున్న గుట్టల్లోకి సాగిపోయారు. ఆపద ఎదురైనప్పుడు భయపడుతూ కూర్చోవటం వల్ల సమస్య పరిష్కరించబడదు. సమయస్ఫూర్తితో అటువంటి సమయంలో తీసుకునే తెలివైన నిర్ణయం వల్ల గట్టెక్కగలుగుతాము అన్న ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.